హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నేను పొద్దుటిదనమాట. నేను గురువారం కదండి, ఇంకా నేను పొద్దున పూజ చేసుకుంటా వీడియో అనేది తీశాను. చాలా రోజులు అయిపోయిందండి పూజ చేసుకునే వీడియో అప్లోడ్ చేసేసి. ఇంకా కంగారు ఉండిద్ది, ఇంకా పూజ దగ్గరికి వెళ్తే ఇంకా వీడియో తీసుకుంటా కూర్చుంటే నాకు టైం అనేది అడ్జస్ట్ అవ్వదని చెప్పి పూజ చేసుకునేటప్పుడైతే వీడియో తీయడం లేదండి. ఈ మధ్య అయితే మటుకు మంచిగా దేవుడికి చేసుకోవాలి పూజ అనుకుంటాను. ఇంకా వీడియో తీయడానికి ఫోన్ పెడుతూ స్టాండ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ గొడవలో ఉన్నాను అనుకోండి, ఇంకా మనసు అనేది అటు ఇటు అయిపోయిద్దని చెప్పి నేనైతే మటుకు పూజలు చేసేటప్పుడు వీడియోలు అయితే తీయట్లేదు ఈ మధ్యకాలంలో అయితే మటుకు. అందుకే ఈరోజైతే తీద్దామని చెప్పి పొద్దున్నే లేచానమాట. ఇంకా ఐదున్నరకి లేచి ఇంక ఇల్లులన్నీ తుడుచుకొచ్చేసి ఇంకా పొయ్యి గడ్డ అంతా కూడానండి, పొయ్యి గ్యాస్ అంతా కూడా తుడిచి ముగ్గులు పెట్టేసుకొని వాకిలు తుడిచి ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా నేనైతే స్నానం చేసి ఇంకా పొంగలైతే పొంగించుకోవాలి అని అనిపించింది అనమాట. సర్లే చాలా రోజులు అయిపోయిందండి ఇంకా పొంగల్ పెట్టుకొని కూడాను, ఇంకా సరే చేద్దామని చెప్పి ఇంకా పెసరపప్పు బియ్యం కడిగి పెట్టి ఇంకా మంచినీళ్ళే పోస్తానమాట. అంటే మంచినీళ్ళు అంటే మేము మంచినీళ్ళు కాదక్క అంటారేమో, అలా కాదండి. ఇంకా can water అయ్యి మనం ఎంగిల్ చేసి ఉంటాం కదా, కొన్ని కాకుండా కొన్ని అయినా కూడాను. ఇంకా ట్యాప్ వాటర్ ఉంటుంది కదా, మోటార్ వేస్తే వస్తాయి, అవి అయితే పట్టి ఇంకా అవే పెడతానమాట నీళ్ళు ఎసరి కోసం అయితేను. ఇంకా ఇలాగైతే పాలు పోసేసి ఇంకా నిన్నైతే మటుకు ఒక అర లీటర్ పాలు అలాగే ఉంచేసాను అనమాట పొంగల్ కోసమేను. ఇంకా ఆ పాలన్నీ కూడా పోసేసి మళ్ళీ కూడా ఇంకా మంచినీళ్ళే కొన్ని పట్టుకొని వచ్చి వెనక వైపు ఉంటుందండి ట్యాపు, ఇంకా అక్కడి నుంచి పట్టుకొని వచ్చి ఇంకా నీళ్ళలోకి పోసేసి ఇంకా దబర్ని అయితే పూజించేసుకుంటున్నాను అనమాట పసుపు కుంకుమ పెట్టేసుకొని. ఇంక ఇలాగైతే చక్కగా పని అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా మా లడ్డుగాడు పడుకొని నిద్రపోతా ఉన్నాడు, ఇంక వాడినైతే లేపట్లేదు ఈ మధ్య అయితేను. మధ్యాహ్నం నుంచి కదండి స్కూలు, ఇంకా మధ్యాహ్నం నుంచి అంటే వాడైతే మటుకు బాగా అలసిపోతున్నాడు అనమాట ఈ ఎండలకి. ఇంకా మధ్యాహ్నం స్కూల్ ఏందండి నాయన బాబు, నాకైతే అస్సలు అర్థం కావట్లేదనమాట. నేను అనలేక బయటికి ఇంకా అంటే వాడు ఇంకొంచెం ఫీల్ అయిపోతాడని చెప్పి ఇంక మనసులోనే పెట్టుకొని ఇంకా ఇదే ఆలోచన అయిపోయింది నాకు ఒక పది రోజుల నుంచి. ఇంకా మిట్ట మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి సాయంత్రం ఐదు యాభై దాకా ఉంటుందన్నమాట స్కూలు. దానికి తోడు కరెంటు పోతుంది, ఇంకా చిరాకు చిరాకు అయిపోతుంది. ఇంక నేను మధ్యాహ్నం పడుకున్నా కూడా ఇంకా నిద్ర పట్టట్లేదు. ఇంక ఈయనతో ఆ మాట అన్నాను అనుకోండి మా ఆయనతోటి, ఇంకా ఆయన చెప్తున్నాడు నువ్వు కూడా ఒక బ్యాగ్ తీసుకొని పోయి స్కూల్లో కూర్చో, ఇంకా స్కూల్లో కూర్చొని ఇంకా మధ్యాహ్నం నుంచి వాడితో పాటే ఉండి ఇంకా కరెంటు పోయిద్ది ఏంది అన్నీ చూసుకొని ఇంకా సాయంత్రం ఒకేసారి ఇద్దరు కలిసి రండి అని అంటున్నాడు. ఆయనకేమో అట్ట ఉంటుంది మనసులో, ఏ అదే చెప్తా ఉంటా కదా, తండ్రి మనసులో ఎంతున్నా బయటపడలేడు, తల్లి అయితే మటుకు ఎమ్మటే ఇంకా బయటపడిద్దని చెప్పి నేనైతే అస్సలు ఊరుకోలేనండి. ఇంకా నేను వాడిని ఒక దెబ్బ వేసినా కూడా ఇంకా మనసులో బాధపడిపోయి ఎందుకు కొట్టినానా ఎందుకు కొట్టినానా ఉత్తి పుణ్యానికి అల్లరి చేస్తే చేశాడు కదా అని అనుకుంటా ఇంక ఇదే ఆలోచన అయిపోయిద్ది నాకు. మరీ సెన్సిటివ్ అండి నా మనసు అయితేను. కొంతమంది ఉంటారు కదా, అవతల వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉండి సడన్గా మాట్లాడడం మానేశారనుకోండి, అది కూడా ఆలోచన అయిపోయిద్ది. నాకు అలాంటి మనస్తత్వం అనమాట. ఎవరితోనైనా మంచిగా ఉండాలి, ఇంక వాళ్ళ దగ్గర ఎట్లాంటి నెగిటివిటీ ఉండకూడదని నేను అనుకుంటాను. వాళ్ళు ఎలా ఉంటారో నాకు ఎలా తెలుస్తుందండి? రోజుకొక రకంగా మారుతూ ఉంటారు కదా జనాలు. నేనున్నట్టే ఉండాలనుకోవడం నా పొరపాటే కదా అని అయితే అర్థం చేసుకుంటాను. ఇంకా నేను పూలు అన్నీ తీసి పెట్టేసి ఇంకా దీపారాధన కుందిన అవన్నీ కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పొంగలైతే పెట్టున్నాను కదండి, అవి సడన్గా పొంగిపోయిద్ది కదా అర్థం కాకుండాను. ఇంకా అదైతే గమనించుకుంటా మూడు పొంగులు పొంగిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే సిమ్లో పెట్టేశాను కదా, ఇంకా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా నేను దేవుడికైతే ఇంకా పూలు అన్నీ కూడా చక్కగా అలంకరించేసుకున్నాను అనమాట. నిన్నైతే మటుకు పూలు మల్లెపూలు వచ్చాయండి. ఇంకా పూలోళ్ళు ఈ మధ్య కాలంలో రావట్లేదు అనమాట సరిగాను పొద్దుటలతప్పుడు. ఇంకా సాయంత్రం కూడా ఒక్కసారి వస్తారు, ఒక్కసారి రారు. ఇంక ఎలాగా అని అనుకుంటా ఇల్లులు తుడుచుకుంటా ఉన్నాను. ఇల్లులు తుడుచుకునే లోపల ఇంక పూల ఆవిడైతే ఎప్పుడూ రాదండి ఇటువైపు ఆవిడ, ఎప్పుడో రేర్ అనమాట. ఇంకా పూలు అని అరిచింది, అరవను కూడా అరవదు, పోతా ఉంటుంది అనమాట దారెంబడ. అలాంటిది అరిచింది. నేను మనసులో అనుకున్నానో లేదో పూల ఆవిడ కూడా వచ్చేసిందని చెప్పి ఇంకా చక్కగా మల్లెపూలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఒకటిన్నర మూర ముప్పై రూపాయలకి ఇచ్చిందనమాట. మరుం వేస్తారు కదా, మరం వేసి కట్టారు. అసలు మంచిగా ఉంది మాలైతే మటుకు. ఇంకా అమ్మవారికి చక్కగా మాలలాగా వేసేసి ఇంకా సెంటు రోజాలు, చామంతి పూలు అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా మిగతా పటాలన్నిటికి కూడా ఇంకా పూలన్నీ చక్కగా అలంకరించేసి ఇంకా దీపారాధన కుందునికి కూడా ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం అంటే ఇష్టం ఉంటుంది కదండి. నాకైతే గురువారం అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా కూడా ఏది మొదలు పెట్టినా కూడా గురువారమే మొదలు పెట్టాలి అని అనుకుంటాను. ఎందుకక్క అంటారా, మా పెళ్ళి జరి చూపుల దగ్గర నుంచి పెళ్ళి, మా లడ్డుగాడు పుట్టింది అన్నీ కూడా గురువారమేనండి. అదేందో మేము అనుకున్నది కాదు, కరెక్ట్గా ఆ టయానికే ముహూర్తాలు ఆ టయానికే జరగడం. ఆఖరికి మా లడ్డుగాడు పుట్టాడు గురువారం రోజు పొద్దున్నే పది ఇరవై రెండుకి పుట్టాడండి. అది కూడా మేము అనుకోలేదు కదా, అలా జరిపిందనమాట. అలాగా గురువారం అంటే కొంచెం ఇష్టం ఎక్కువ నాకైతే మటుకు. మా ఇంటి వెలువెలుపు వెంగమాంబ అమ్మవారు అంటారు, నర్రవాడలో ఉంటారనమాట. దుత్తలూరు మండలం, నెల్లూరు జిల్లా వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుందండి. ఆ అమ్మవారు అయితే ప్రతి గురువారం కూడా ఆ అమ్మవారిని అయితే చక్కగా పూజించేసుకుంటాం అనమాట. ఇంకా ఒక డౌట్ అండి, ప్రసాదాలు ఇవన్నీ వండుతూ ఉంటాం కదా, అవైతే కొంతమంది ఇంట్లోటే వాడేస్తాను అని అనడం విన్నాను అనమాట నేనైతే మటుకు. నేను మాత్రం ఇంకా దేవుడికి సంబంధించిన ఏ అయినా కూడానండి, ఇప్పుడు ఈ పొంగల్ దబర ఇవన్నీ ఉన్నాయి కదా, నా దగ్గర మూడు దబర్లు ఉన్నాయండి. మూడు దబర్లు, రెండు గెంటెలు, ఒక మూడు ప్లేట్లు, ఇవన్నీ కూడా దేవుడి కోసం, దేవుడి ప్రసాదాలు వాటి కోసం సపరేట్గా పెట్టుకుంటానన్నమాట. ఇంకా వడలు అవి చేసుకుంటాం కదా, దానికోసం ఒక బాండలు కూడా ఇంకా సపరేట్గా పెడతాను. నీసు ఏం వండనండి, అవి నీసు వండకుండా నీసు తగలకుండా ఉండేటివి. ఇంకా నైవేద్యానికి కూడా ఇంకా ప్లేట్లు అనేటివి పింగాణి ప్లేట్లు అయితే తెచ్చి పెట్టుకున్నానండి. మామూలుగా అయితే మటుకు ఆకుల్లో పెడతారు కదా, ఒకసారి దొరకవు కదా, అందుకని చెప్పి పింగాణి ప్లేట్లు పెట్టి వాటిని కూడా దేవుడి ప్రసాదం కోసమే వాడతాను అనమాట. ఇంకా మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా వస్తూ వస్తూ బెల్లము ఇంకా కొబ్బరికాయ అవి తీసుకురమ్మని చెప్పాను అనమాట. వస్తూ వస్తూ తీసుకొచ్చారు. బెల్లం అయితే చిన్న చిన్న కొండల్లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడడానికైతేను. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు దొరకడం చాలా కష్టం అండి, రేటు ఎక్కువే. ఇంక కొబ్బరికాయలు కూడా అంత మంచిగా అనిపించవు. రే ఇక రేటుని బట్టి కాయ ఉంటుందని అంటారు కానీ ఇంకా ఆ కాయలు చూస్తే మటుకు ఒక కొబ్బరికాయ ఏందండి నలభై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు అంతంత రేటు. ఇంకా ఇంకా చిన్న చిన్నవి అంటే చిన్న చిన్నవి పది రూపాయలు అమ్ముతారు. అవి ఇంకా చిన్నవి బుడ్డవి ఉంటాయి కదా పిల్లోళ్ళు ఆడుకునేవి, అలా ఉంటాయి అన్నమాట. ఇంకా తాగే కొబ్బరి నీళ్ళ గురించి చెప్తే ఇంక అంతేనమాట. బాటిలు నూట యాభై రెండు వందలు అంటే ఇంకా మన టీ గ్లాస్ ఇవి ఉంటాయి కదండి, పావు గ్లాసు, ఆ గ్లాసు నిండుగా ఉంటాయి అన్నమాట వాటరు. ఇంకా అలా ఉంటుందండి. ఇంకేం చేస్తాము, ఇంకా అలాగే ఉన్నాయి కదా ఈ రేట్లు అని అయితే అనుకుంటాం అనమాట. ఇంకా నెల్లూరు సైడ్ కొబ్బరికాయలు రేటు తక్కువ కదండి, కొబ్బరి నీళ్ళు కానీ కొబ్బరికాయలు కానీ అక్కడితో ఇక్కడ పోల్చుకుంటే ఏందా ఇంత రేట్లు అనిపిస్తుంది. ఎక్కడ రేట్లు అక్కడయే కదా అని మనసుకు అడ్జస్ట్ చేసుకో చెప్పుకొని అడ్జస్ట్ చేసుకుంటా ఉంటాను అనమాట. ఇంకా బెల్లం వేసి కొంచెం చక్కెర కూడా వేసానండి. చక్కెర బెల్లం రెండు కలిపి పెడితే మంచిదని ఇలా చేశాను అనమాట. ఇంక ఇలాగైతే పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఇంక మావారైతే మటుకు ఇంకా స్నానం చేస్తూ ఉన్నారనమాట. వచ్చేసి ఇంక నీళ్ళు పెట్టేసి ఉంటాను. ఇంక ఇదంతా చేస్తూ ఇంకా దేవుడి దగ్గర దీ దీపారాధనకి ఆయిలు, ఒత్తులు, ఇంకా కడ్డీలు, కర్పూరం అన్నీ కూడా రెడీగా చేసి పెట్టేసి ఇంకా మావారు వచ్చే టయానికి స్నానం చేసి వచ్చేసే టయానికి ఇంకా దీపారాధన చేసేసి ఇంకా నైవేద్యం అన్నీ పెట్టేసి ఉంటే ఇంకా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టేస్తాడనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దేవుడికైతే దండం పెట్టేసుకుంటాము. ఇంకా నైవేద్యం అంటే ఇంకా ఇదేనండి ప్రసాదంగా కొబ్బరికాయ ఈ పొంగలి పెట్టేస్తామన్నమాట. ఇంకా అదే ఈరోజు టిఫిన్ కూడాను. ఇంకా మా వాడిని లేపేసి ఇంకా వాడిని కూడా స్నానం చేయరని చెప్పేశాను అనమాట. ఇంకా కళ్ళు బులుంకుంటూ ఇంకా కూర్చొని ఉన్నాడు. ఇంకా చేస్తానులే చేస్తానులే అంటాడు కానీ అక్కడి నుంచి మాత్రం కదలడనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా యాలకులు కూడా ఇంకా లాస్ట్లో వేసేస్తున్నాను. ఇంకా జీడిపప్పులు అవన్నీ ఏమీ వేయలేదండి, అంత హంగామా ఏమీ చేయను అనమాట. దేవుడికి పొంగల్ పొంగించుకోవాలంటే ఇంక ఇలాగే సింపుల్గా పెట్టేస్తాను. ఇంక ఈ రోజైతే మటుకు ఒక పూటేనమాట భోజనం, మధ్యాహ్నం ఒకటే. ఇంకా రాత్రికి ఇంకా టిఫినే తినేస్తామండి, అన్నం అయితే తినమన్నమాట. మా లడ్డుగాడు మేము ఎప్పుడెప్పుడు అన్నం తినకుండా ఉంటామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడికి టిఫిన్లు అంటే ఇష్టం అండి. ఇంక టిఫిన్ తినడం అంటే ఇష్టం అనమాట అన్నం కన్నా కూడాను. ఇంకా రాత్రికి అయితే మటుకు ఇంకా చపాతీలు అయితే చేసుకున్నామన్నమాట. మధ్యాహ్నం అయితే మటుకు వంకాయ మసాలా కర్రీ అయితే చేశానండి. ఇంకా పెద్ద వీడియో అయిపోయిద్ది కదా అని చెప్పి ఈ వీడియోలో అయితే చూపించలేదు. వంకాయ టమాటాలు అవన్నీ వేసి కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా కర్రీ అయితే చేశాను. ఇంకా నైట్కి అయితే ఇంకా చక్కగా ఇంకా ఆ చ కర్రీ ఉంది కదా అని చెప్పి చపాతీలు అయితే ఆయిల్లెస్ చపాతీలు అయితే చేసేసి ఇంక తినేసాము. మా వాడు ట్యూషన్కి వెళ్ళి రాగానే ఇంకా అప్పుడైతే చేసి ఇచ్చేసాను అనమాట వేడివేడిగా. ముందుగా చేసామనుకోండి అవి చల్లగా పోతాయని వాడు వచ్చినానికే చేస్తాను. ఇంకా పొంగల్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒట్టిగా దబర్నైతే పొంగల్ దబర్నైతే నేల మీద పెట్టకూడదని చెప్పారండి మా అత్తమ్మ కానీ మా అమ్మ కానీ ఎవరైనా కూడాను. ఇంకా అయితే మటుకు పొంగల్ దించుకొని ఇంకా కొన్ని బియ్యం అంటే కింద వేసేసి నేల మీద ఆ బియ్యం మీద ఈ పొంగల్ దబర్ని అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా అక్కడ కింద పెట్టడానికి కాలు తగులుతూ ఉంటుందని చెప్పి ఈ గ్యాస్ బండ మీదనే పెట్టుకుంటానండి. ఇంకా చెప్పాను కదా నేను మామూలుగా దేవుడి కోసం ఇంకా ప్లేట్లు అయితే ఇలా తీసుకున్నానని చెప్పి. ఇంక ఈ మూడు ప్లేట్లలో ఇంకేమీ మామూలుగా వాడమండి. ఇంక ప్రసాదం చేసినప్పుడు మాత్రమే ఇలాగ నైవేద్యం వేసేసి మూడు నైవేద్యాలు అయితే దేవుడికైతే పెట్టేసుకుంటామన్నమాట. ఇంకా అలవాట్లు ఒక్కొక్కరు అలవాట్లు ఒక్కోలా ఉంటాయి కదా. ఇంకా నేను మా ఇంట్లో ఎలా చేసుకుంటామో ఇంకా దాన్ని బట్టే ఫాలో అవుతాను. కానీ ఇంకెక్కడైనా కానీ ఎవరి దగ్గరైనా చూడడము, ఎవరైనా చెప్తే చేయడం అలాంటివి అయితే చేయనండి. ఇంక నేను మా ఇంట్లో ఎలా చేసుకుంటాం నిత్య దీపారాధన దేవుళ్ళకి పెట్టుకోవడం అది మా అత్తమ్మని మా అమ్మని చూసి ఇంకా ఫాలో అయిపోతాను అనమాట నేనైతే మటుకు. ఒకవేళ ఏదైనా తెలియకపోయింది అనుకోండి ఇంకా మా అత్తమ్మ ఫోన్ చేసి అడుగుతాను, ఏం మీ అమ్మకి చేసి అడగొచ్చు కదా అంటారు. మా అమ్మ వాళ్ళది కూడా కొన్ని కొన్ని కలుస్తాయండి కొంతమందికి, కొంతమంది కలవు అనమాట. అలాగా కొన్ని వేరేగా ఉంటాయి అన్నమాట మా అత్తమ్మ వాళ్ళ పూజల్లో కొన్ని. అలాగా అందుకని చెప్పి మా అత్తమ్మని అడుగుతాను ఎలా చేయాలని చెప్పి. ఇంకా మా అత్తమ్మ చెప్పిద్ది ఇంకా అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి. ఇంకా ఆమె చెప్పిందే ఇంకా ఫాలో అయిపోయి ఇంకా అలాగే చేస్తాను తెలియకపోతేను. ఇంకా అలా ఉంటుందన్నమాట నేనైతే మటుకు. ఇంక ఇలాగైతే ఇంకా నైవేద్యాలు అయితే వేసేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మావారు కూడా స్నానం చేసేసి వచ్చి ఇంకా దేవుడి దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశారనమాట. చూస్తున్నారు కదండి, ఇలాగైతే పెట్టుకున్నాను అనమాట దేవుడి దగ్గర. దేవుడి దగ్గర ఎప్పుడు కలకల్లాడుతూ ఉండాలనేది నా మనసు కనిపిస్తుందండి. అది ఎంత టైం అయినా పర్లేదు, గంట అయినా రెండు గంటలైనా పర్లేదు, చేసే పూజ చూడడానికి కలగా ఉండాలి, మనసుకి ఎంత హ్యాపీనెస్ ఇవ్వాలని అయితే అనుకొని ఇలాగైతే అలంకరించేసుకుంటానండి. అది ఎంత టైం అయినా పర్లేదన్నమాట. ఇంక చక్కగా ఉండాలి చూడ్డానికి. ఇంకా పూజ చేసినామనే ఆనందం అయితే మనసు నిండిపోవాలని అయితే అనుకుంటానన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది ఇవ్వండి.